Hi, hello, good morning everyone. మనకి మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? మీకు థంబ్‌నెయిల్ చూస్తేనే అర్థమైపోతుంది. ఏం చేయాలి? ఏ దాని మీదైనా ప్రేమ ఉండాలి, ఆసక్తి ఉండకూడదు. ప్రేమ వేరు, ఆసక్తి వేరు. ప్రేమ అంటే ఏమి? ఆసక్తి అంటే ఏమి? ప్రేమ అంటే అది చూసినాం, అలానే వదిలేసినాం. ఆసక్తి అంటే అదే కావాలి అనే పట్టుదల అన్నమాట. సపోజ్ ఇప్పుడు ఏదైనా కానీ ఒక చీర కానీ, డ్రెస్ కానీ, లేదా ఒక నగలు కానీ, ఏదో వాటెవర్ ఏదైనా కానీ తీసుకున్నప్పుడు సపోజ్ దాని మీద అది తీసుకోవాలనే ఆలోచన ఉంటుంది. కానీ అది లేకుంటే నేను ఉండలేను అనే ఆలోచన రాదు. అదే ఆసక్తి అంటే. అంటే అది తీసుకోవాలి, నీకు ఆలోచన ఉంది, అదే టైం వచ్చినప్పుడు లేదా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా వచ్చినప్పుడు మనం ఆటోమేటిక్గా తీసుకుంటాం. అంతవరకు లిమిట్స్ బాగుంది. కానీ అది డ్రెస్ కానీ ఆ చీర కానీ లేకుంటే నేను ఉండలేను అనే మాట రాకూడదనమాట. అలా ఎప్పుడైతే మనం డిసైడ్ అవుతామో అప్పుడు మనసు ప్రశాంతంగా ఉండదు. ఆందోళన, ఏదో ఒక టెన్షన్లు, ఎలా ఉండాలో తెలియదు, ఎట్లా బతకాలో తెలియదు, మనం ఏం చేస్తున్నామో తెలియదు, మెంటల్గా పిచ్చగా బిహేవ్ చేస్తారనమాట. సపోజ్ షుగర్ పేషెంట్లకి చిన్న గాయమైందనుకో, చిన్న గాయమైతే దానికి వెంటనే మందు రాస్తే సరిపోతుంది. లేదు అది ఏం చేస్తుందిలే ఏంలే అని నెగ్లిజెన్స్గా ఉన్నారంటే అది కొంచెం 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 ఎలా అయితే బాడీకి స్ప్రెడ్ అవుతుందో అదే విధంగా ఏదైనా ఒక చూసాము అన్నామంటే అక్కడికి అక్కడికి స్టాప్ చేసేలా. అంతేగాని అది అదే కావాలి, అట్లే ఉండాలి, ఒకరితో పోల్చుకోవడము, లేదా ఆమె ఏదో వేసుకుంది నేను వేసుకోవాలా, అంటే కోరికలు పెరగడం అనమాట. నేను ఒక ఏదైనా కోరికలు అంటే ఇదే ఉండాలా, నాకు ఈ విధంగా ఉండాలా, నేను ఈ విధంగా బతకాలా, నేను ఇట్లే ఉండాలా అని ఎక్కువ ఆశలు పెంచుకోవడం. ఆ ఆశలు పెరగడం వల్ల ఏమవుతుందంటే మనిషి అనేది క్షీణిస్తుంది. రోజు రోజుకి రోజు రోజుకి మనకి మనము మనమే దెబ్బ తీసుకుంటాం. ఎవరు ఇప్పుడు ఇంకోటి చాలా మంది అనుకుంటారు, మన దగ్గర డబ్బులు ఉంటే వస్తారులేని. మన దగ్గర డబ్బులు ఉంటే వస్తారో రారో నాకు తెలియదు, కానీ సపోజ్ మనకి ఏదైనా బాగలేకపోయినా, లేదా ఇంట్లో మనుషులే కానీ జ్వరం వచ్చినా, లేకుంటే హెల్త్ ఇష్యూస్ ఏం వచ్చినా కూడా మాట్లాడిచ్చే వాళ్ళు ఉండరు తెలుసా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా మాట్లాడితే ఏం చేయమంటారు, ఏం చేస్తారు అని. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా, ఎంత పర్ఫెక్ట్గా ఒక స్టెప్ మనం ముందరికి వేయాలి. సరే ఆలోచన చేసుకోండి. మనము ఇంతగా మన మనసు కోతి లాంటిది తెలుసా, అది చెప్పినట్టు వింటున్నాము మనం అన్నామంటే అది రేపు పొద్దున సముద్రంలోకి మునుగమంటుంది. మునుగుతామా? మునుగం. నేను మునుగుతే నేను చనిపోతానేమో, నెక్స్ట్ ఏమి నెక్స్ట్ ఏమని మనకి మనకి కొంచెం ఆలోచన ఉండాలన్నమాట. అది మనసు ఏ విధంగా ఆడుతుంది. వాళ్ళు ఎవరో చీర కట్టుకున్నారు నేను కట్టుకోవాలి, వాళ్ళు ఎవరో డ్రెస్ వేసుకున్నారు నేను వేసుకోవాలి, వాళ్ళు ఎవరో నగలు పెట్టుకున్నారు నేను వేసుకోవాలి, ఇది వద్దనమాట. నీకు ఎంత వరకు ఉందో అంతవరకే లిమిట్స్ క్రాస్ కాకూడదు. ఇంకో పాయింట్ ఏంటంటే చాలా మంది అందరూ ఒకటే అందరూ ఒకటే అంటారు కదా.
ఏ ఏ విధంగా ఒకటవుతారు చెప్పండి? అందరూ ఒకటంటారు. ఇప్పుడు పూలన్నీ ఒకటే, కానీ మనం పూజకు రెండు పూలు వాడం. ఏ పూలు వాడం చెప్పండి? పూలన్నీ ఒకటే కదా! అన్ని పూలు తెచ్చి పూజకు పెట్టొచ్చు కదా! కానీ పెట్టం మనం. రెండు పూలు పెట్టం. అదే విధంగా రెండు రకాల పూలు మనం పూజకి వాడం. ఒకటి సంపంగి పువ్వు, ఒకటి మొగలి రేకు. ఈ రెండు పూలు అస్సలు మనం పూజకి వాడకూడదు. అవి పూజకి పనికిరావు. అదే విధంగా చూసే మనుషులంతా ఒకటే, కానీ కులాలు, మతాలు, భేదాలు ఎందుకు పెట్టారు? మనం ఓన్లీ డిగ్రీలు ఒకటే చదివింటాం. మన పెద్దవాళ్ళు రామాయణం, భగవద్గీత మొత్తం అంతా చదివింటారు. ఒకటి ఏదంటే నేను ఎందుకంటే చాలా మంది గుడ్డి నమ్మకంతో ఉన్నారు. అందరూ ఒక్కటే అనే ఎప్పుడు కాదనమాట. ఇప్పుడు కుక్కని తీసిపోయి సింహాసనం మీద కూర్చోబెట్టాం కదా, అదే విధంగా కుక్క కుక్కే, ఏది ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాల. ఇది ఒకసారి ఆలోచన చేసుకోండి. అదే విధంగా మన మనసు కూడా ఎక్కడ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మన కోరికలు కానీ, ఏదైనా మన ఆశలు కానీ, లేదా ఒక స్టెప్ ఎక్కాల్సింది ఒక స్టెప్ ఎక్కితేనే బాగుంటాం. ఒక స్టెప్ ఎక్కేది 10 మెట్లు ఎక్కాలనుకున్నామంటే ఇదే విధంగా ఉంటుంది. గొడవలు పెరుగుతాయి, కొట్లాటలు, ఇంకా మనసు ప్రశాంతంగా ఉండదు, పిచ్చిగా బిహేవ్ చేయడము, లేనిపోని టెన్షన్లు, నిద్ర రాకపోవడము, అన్నం తినకపోవడం, ఇవన్నీ వస్తాయన్నమాట వన్ బై వన్. కాబట్టి ఏదైనా లిమిట్స్ క్రాస్ చేయకోకుండా బతకడం చూపిల్ల. ఇంకోటి, 10 మందితో చీ అనిపించుకొని బతకడం కన్నా ఒక్క రోజు బతికినా నీతిగా, నిజాయితీగా, గొప్పగా బతికితే చాలు. అదే మనకి ఈ మనిషి జన్మ ఇచ్చిండేదే దేవుడు ఎందుకోసం తెలుసా? నీకు ఈ మనిషి జన్మ ఇచ్చినాను, నువ్వు నన్ను ఏం చేసావు అని అడుగుతాడు దేవుడు. మనం చనిపోయిన తర్వాత ఉంటామా ఈ విధంగా? 15 ఏళ్ళ తర్వాత ఇలానే ఉంటామా? లేదా 20 ఏళ్ళ తర్వాత సపోజ్ నేనే ఉంటానా? ఏమో, ఏ క్షణం ఏమైతుందో నాకు కూడా తెలీదు. అంటే ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు. మనం చనిపోయినా కూడా మన గురించి గొప్పగా చెప్పుకునే మనుషులను సంపాదించుకోవాలి కానీ వాళ్ళు ఏముంది లేబ్బా అంత చీ అనే పొజిషన్కి మనం రాకూడదు అనమాట. అందుకే మన మనసుని మనం ఎప్పుడైతే కంట్రోల్లో పెట్టుకుంటామో, ఎప్పుడైతే మనకి ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్, ఏది ఆలోచన చేయాలి, ఏది ఆలోచన చేయకూడదు, మన లక్ష్యం ఏది, మన గోల్స్ ఏ విధంగా మన గోల్స్ రీచ్ అవ్వాలి, ఇవి పర్ఫెక్ట్గా తెలుసుకున్నారు అంటే ఆటోమేటిక్గా మీరు లైఫ్ని లీడ్ చేయగలరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా అంతే, ఆసక్తి ఉండకూడదు. చూసామా వదిలేసినామా, చూసినామా వదిలేసినామా, ఇదే లైఫ్. ఈ లైఫ్ ఉంటేనే మనం బాగా బతకగలుగుతాం. పర్ఫెక్ట్గా మనకి సమాజంలో అంతా ఒక పేరు ప్రతిష్టలు ఉంటాయి. లేదు నా మనసు కోతి లాంటిది, నేను నా మనసు ఎట్లా చెప్తే అట్లా ఆడుతాను అంటే అది కోతిలాగే బిహేవ్ చేస్తుంది. మనల్ని చూసేది కూడా వాళ్ళు ఏముందిలే పిచ్చి మొహంది, పిచ్చిది, పిచ్చోళ్ళు, వాళ్ళు ఏమున్నారులే, వాళ్ళ క్యారెక్టర్ ఏందిలే అని అంటే ఆ స్టేజ్కి వెళ్ళిపోతారనమాట. ఓకేనా?
ఇప్పటికైనా కొన్ని అద్దు పొద్దుల్లో ఉండి, అంటే ఏదైనా మన తగ్గట్టు మనకి ఇన్కమ్ ఎంత వస్తుంది, మనం ఏ విధంగా ఉండాలి, మనం ఎలా బతకాలి అని ఆలోచన చేసుకొని ఏదైనా ఎక్కువ ఆలోచన చేయకోకుండా ఉండండి. ఇదే ఆశలు ఎక్కువ లేకోకుండా ఉండండి. మన లిమిట్స్ తగ్గట్టు మనసు ప్రశాంతంగా ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.